అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 6వ శ్లోకము. నచైతద్విద్మః కతరన్నో గర్యో యద్వా జయేమ యదివానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ సేవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్ర. 6. నచైతద్విద్మః కతరన్నో గర్యో యద్వా జయేమ యది వానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ సేవస్థితా ప్రముఖే ధార్తరాష్ట్ర. ఇప్పుడు అర్జునుడు పెద్ద సందిగ్ధంలో పడ్డాడు. కృష్ణ, ఇంతకు యుద్ధం చేయాలా వద్దా? యుద్ధం చేస్తే మంచిదా, చేయకుండా ఉంటే మంచిదా? ఏదీ తెలియకుండా ఉందయ్యా. ఇప్పుడు అసలు నిజం తెలిసి వచ్చింది అర్జునుడికి. ఇంతకీ యుద్ధంలో మేము జయిస్తామా లేక కౌరవులు జయిస్తారా? ఏ విషయము ఇప్పుడు ఎలా తెలుస్తుంది? ఏమిటో అంతా అయోమయంగా ఉంది అర్జునుడికి. ఏదీ తేల్చుకోలేకపోతున్నాడు. ఎదుటి పక్షంలో అంతా బంధువులు, తాతగారు, గురువు, అన్నదమ్ములు ఉన్నారు. వారందరినీ మేమే జయించామనుకో, పోనీ అందరినీ చంపి ఐదుగురం జీవించే ప్రయోజనం ఏముంది? కృష్ణ, నా సుఖాలను ఎవరితో పంచుకోవాలి? పోని యుద్ధం నుంచి విరమించుకొని వెళ్ళిపోతే ఏం చేయాలి? అడవులకు వెళ్ళాలి, లేక సన్యాసం తీసుకోవాలి. అప్పుడు ఎలా జీవించాలి? భిక్షాటన చేసి జీవించాలి. క్షత్రియుడికి భిక్షాటన అనేది నిషిద్ధం. మరి జీవనం గడిపేది ఎలాగా? ఇలా ఆలోచిస్తున్నాడు అర్జునుడు. అంతేకాదు, ఇప్పటిదాకా నేను అందరినీ చంపుతాను, అందరూ నా చేతిలో చస్తారు అని అన్న అర్జునుడు ఇప్పుడు జయాపజయాలు మన చేతుల్లో లేవు, మేమన్నా గెలవచ్చు లేక వారన్నా గెలవచ్చు. వారు అంటే కౌరవులు, ఎదుటి పక్షం వారు అని అర్థం అనే అభిప్రాయానికి వచ్చాడు. ఈ విషయము తన తెలివితేటలతో తేలేది కాదు అని అనుకున్నాడు అర్జునుడు. కృష్ణుడు ఏదో చెప్పబోతుంటే తానే అడ్డు తగిలి ఏదేదో అన్నాడు అర్జునుడు. అప్పుడు తన వల్ల ఏమీ కాదనుకున్నాడు. అందుకే కృష్ణుని శరణు వేడుకున్నాడు. ఓ కృష్ణ, నాలో కృపణత్వము అనే స్వభావం ప్రవేశించిందయ్యా. యుద్ధం చేసి నా వాళ్ళందరినీ చంపుకోవాలా, లేక యుద్ధం విరమించి భిక్షాటనతో జీవించాలా? ఎటూ తేల్చుకోపోతున్నానయ్యా, తేల్చుకోలేకపోతున్నాను. నా ఆలోచన మందగించింది. కాబట్టి నేను నీ శిష్యుడను.
నిన్ను శరణు కోరుతున్నాను. నీవే బాగా ఆలోచించి నిశ్చయించి నాకు ఏదో ఒక మార్గం చూపించయ్యా కృష్ణ, ఈ మార్గంలో నడువు అని నన్ను శాసించు, నీ ఆజ్ఞలకు నేను బద్ధుడను అని సంపూర్ణ శరణాగతి పొందాడు అర్జునుడు. కరిష్యే వచనం తవ అంటే అయ్యా నువ్వేది చెప్తే అది నేను చేస్తాను కృష్ణ అని అర్జునుడు అడిగాడు. అంటే యుద్ధం చేయను అని చతికిలపడ్డ స్థితి నుంచి నేను ఏం చేయాలి కృష్ణ అనే సందేహ స్థితిలో ఉన్నవాడు కూడా అర్జునుడు కృష్ణుని శరణాగతి అడగటానికి ఆ స్థితిలోకి వచ్చాడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాం.